సినిమా బాగుంది.
బాగుందా? అంటే ఏ క్యారెక్టర్ ఎవరిది బాగుంది? క్యారెక్టర్ ఎవరిది? హీరోయిన్ దా, హీరో దా, మామగారిదా?
హీరో. హీరో బాగుంది. ఆ, అంటే మన ఫ్యామిలీ అంటే అలా ఉండాలి అసలు. ఇంట్లో మరిదైనా బావగారైనా అలా ఉంటే బాగుంటుంది అసలు. ఇంట్లో ఏ చికాకులు ఏ గొడవలు ఉండవు అసలు. ఆ ఫ్యామిలీ అలా ఉండాలి.
ఫ్యామిలీ అంటే అలా ఉంటుంది.
అలా ఉండాలి అసలు.
మీకు ఎలా అనిపించింది? బాగుందా?
మళ్ళీ
మాట రావట్లేదేంటి?
లేదు, బాగుంది.
బాగుందా? అంటే అంత బాగుందా మూవీ?
సినిమా బాగుంది అసలు.
నీకు మాట
ఆ, సూపర్ ఉంది అసలు. ఆ, ఫ్యామిలీ అంటే అలా అసలు.
స్టోరీ ఏంటి?
అంటే ఫ్యామిలీ గురించి.
ఫ్యామిలీ గురించి.
అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కలిసి
ఆ, కలిసి ఉండాలి అట్లా.
కలిసి ఉండాలి. సో మీ మీ ఫ్యామిలీలో మీకు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఎలా ఫేస్ చేస్తారు? సేమ్ ఇలానే అంటారా? ఇట్లానే కలిసి ఉండాలంటారా?
సేమ్ అంతే. అంతే అంతే.
మూవీ ఎలా అనిపించింది?
బాగుందమ్మా.
ఫ్యామిలీతో వచ్చారా చూడడానికి?
అవును.
ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఎలా అనిపించింది? ఎంతమంది వచ్చారు మీ ఫ్యామిలీ?
ఎనిమిది మంది వచ్చాం.
ఎనిమిది మంది వచ్చారు చూడడానికి. ఎలా అనిపించింది మీకు? ఫస్ట్ ఎక్స్పీరియన్స్ లేకపోతే వచ్చారా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
మీరు ఫ్యానా విజయ్ దేవరకొండకి?
అంతేం లేదు, ఓన్లీ చూడడానికి.
ఎయిట్ మెంబర్స్ వచ్చారు. మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అంటే ఫ్యామిలీ గురించి కదా.
ఆ, మీరు ఫ్యామిలీతో వచ్చారా చూడడానికి?
మా హస్బెండ్ తో వచ్చిన.
మీ హస్బెండ్ వచ్చారు. మీ పాప మాటలు వచ్చా?
అవును.
ఓకే, vijay deverakonda యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది మేడం.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఫ్యామిలీతో వచ్చారా? ఎలా అనిపించింది మేడం?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? vijay deverakonda ఎలా ఎలా అనిపించాడు vijay deverakonda?
చాలా బాగుంది సినిమా.
చాలా బాగుందా? అది ఫ్యామిలీతో రావడం ఫస్ట్ టైం అనుకుంటా మీరు మూవీ?
లేదు, చాలా
చాలా సార్లు వచ్చారా? మీరు ఫ్యానా విజయ్ దేవరకొండకి? ఫ్యానా విజయ్ దేవరకొండకి?
చూస్తాం.
చూస్తారు బాగా. ఓకే, thank you.
చాలా బాగుంది.
చాలా బాగుందా? హీరో Hero బాగుందా?
Story.
హీరోయిన్ బాగుందా?
ఇద్దరు బాగున్నారు.
ఇద్దరు బాగుంది. మూవీ ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. ఎంత మంది వచ్చారు ఫ్యామిలీ మీరు?
చాలా, మా ఫ్యామిలీ మొత్తం వచ్చాం.
మీరందరు ఫ్యామిలీ అందరు వచ్చారు మూవీ?
ఫ్యామిలీ స్టార్ ఫ్యామిలీ మూవీకి అందరం వచ్చాం.
ఫ్యామిలీ మూవీ ఎవరు యాక్టింగ్ బాగుంది?
చాలా బాగుంది సినిమా. ఇద్దరిది బాగుంది.
ఇద్దరిది బాగుందా? మీకు ఎవరిది బాగుంది?
నాకు బాగుంది.
చాలా బాగుందా? అంటే ఎలా అనిపించింది ఆ Vijay Deverakonda acting?
Family story అండి.
Family story అంటారు, ఎక్కువ ఫ్యామిలీ అనిపించింది. మరి మీరు ఫ్యామిలీతో వచ్చారా మూవీ చూడడానికి? మీరు ఒక్కళ్ళే వచ్చారు. నెక్స్ట్ టైం ఫ్యామిలీతో వచ్చి చూడండి. అనిపించింది?
సూపర్ సూపర్ ఉన్నది సినిమా మాత్రం. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫ్యామిలీ పిక్చర్ అంటున్నారు.
ఫ్యామిలీ పిక్చర్, పక్కా ఫ్యామిలీ పిక్చర్ అండి. ఈక్వల్ టు గో గీతా గోవిందం లెక్క అంటే ఇంకా సూపర్ ఉంది.
ఇంకా బాగుందా?
ఆ, బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎలా అనిపించింది?
బాగుంది, చాలా
బాగుందా? ఎలా అనిపించింది?
Sir sir family family values తగ్గిపోతుంది ఈ రోజుల్లో. ఈ ఆ, ఈ సినిమా చాలా బ్ర- బ్రహ్మాండంగా ఉంది.
చాలా బెటర్.
ప్రతి బ- ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది.
ప్రతి ఒక్క
ఆ, ఆ, ప్రతి ఒక్క ఫ్యామిలీ చూడాల్సిన సినిమా ఇది. అందరు భార్యాభర్తలతో వచ్చి చూడాల్సింది. చిన్నపిల్లలతో రిలేషన్ చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా ఎక్సలెంట్ మూవీ తీశారండి.
ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా?
ఏ ఏజ్ వాళ్ళు ఎవరై ఎవరైనా చూడొచ్చండి. చిన్నపిల్లలతో ఫ్యామిలీ మొత్తం అందరు చూసి ఆనంద్ ఎంజాయ్ చేసిన పిక్చర్ అండి ఇది.
అవునా?
చాలా ఎక్సలెంట్ పిక్చర్.
చాలా చాలా బాగుందండి. ఇవాళ ఉన్నటువంటి రోజుల్లో ఫ్యామిలీ యొక్క విలువలు మంచిగా చూపించారు. హీరో సూపరు. చాలా సినిమా సినిమా చాలా హైలైట్గా ఉంది. చాలా చాలా బాగుంది.
ఎలా అనిపించింది vijay deverakonda యాక్టింగ్?
చాలా బాగుంది.
అంటే ఇలాంటి మూవీ ఇంతకు ముందు ఎప్పుడు తీయలేదు కదా, సో ఇది కొత్త స్టైల్ అని చెప్పుకోవచ్చా మనం?
అంతకుముందు అవును, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ స్టైల్ బాగుందా, పాత స్టైల్ బాగుందా?
ఈ స్టైల్ ఇంకా బాగుంది, వెరైటీగా.
ఈ స్టైలే బాగుందా? ఇట్లాంటి మూవీస్ కావాలా, అట్లాంటి మూవీస్ కావాలా?
ఓకేనమ్మా, ఇట్లాంటి మూవీసే బాగుంటాయి.
ఇట్లాంటి మూవీసే కావాలా? మేడం మీకు ఎలా అనిపించింది?
ఓకే, thank you.
అవి కావాలి, ఇవి కావాలి, రెండు బాగున్నాయి.
అవి కావాలి, ఇవి కావాలి, రెండు బాగున్నాయా?
ఫస్ట్ సినిమా కూడా
ఓవరాల్గా సినిమా చాలా
ఫస్ట్
బాగుంది, ఇది ఇది కూడా
బాగుంది.
సినిమా కూడా బాగుంది.
వెరైటీగా తీశారు, బాగుంది, తీశారు.
చూసారా మీరు ఫస్ట్ సినిమా? ఏ సినిమా ఫస్ట్ the?
అదే ఫస్ట్ గీతా గోవిందం.
గీతా గోవిందం, గీతా గోవిందం, గీతా గోవిందం
చూసారా మీరు ఫస్ట్ సినిమా?
ఓ మూడు సార్లు చూశాను, మూడు సార్లు
మూడు సార్లు చూసారు. ఇదెన్ని సార్లు చూస్తారు?
ఇది ఇప్పుడు ఏదో చూశాను, బాగుంది, ఇంకా అందరికీ చెప్తాను.
ఓకే, మళ్ళీ ట్రై చేస్తారు ఇంకొకసారి.
మళ్ళీ ట్రై చేస్తాం ఇంకొకసారికి తప్పకుండా.
ఇంకా ఈసారి ఇంకా మీరు ఫ్యామిలీ ఎంతమంది వచ్చారు?
పన్నెండు మంది వచ్చాం.
పన్నెండు మంది వచ్చారా? గ్రేట్. మీరు బాగుందా?
బాగుందండి సినిమా, బాగుంది. హీరో బాగా చేశాడు, హీరోయిన్ కూడా బాగా చేసింది.
హీరోయిన్ మరి ఆ బామ్మగారి క్యారెక్టర్ ఒకటి హైలైట్ అంటే ఏంటిది బామ్మ?
ఆ, రోహిణి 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 బాగా చేసింది, బాగా చేసింది.
ఆ, ఎలా అనిపించింది? అంటే ఆ రోల్ ఏంటి, ఆమె రోల్ ఏంటి అందులో? ఎవరికి
ఇంటికి పెద్ద, హీరోకి నానమ్మ, హీరోకి నానమ్మ.
హీరోకి నాన్న. ఆమె హైలైట్ అంటున్నారు మూవీలో, అవునా?
ఆ, బాగా చేసింది, హైలైట్.
ఓకే, మెయిన్ క్యారెక్టర్ ఆమె.
మెయిన్ క్యారెక్టర్ ఆమె కండి, మెయిన్ క్యారెక్టర్ ఆరే. ఈ సినిమా ఈ తరానికి ఇప్పుడున్న జనరేషన్ అందరూ చూడాలి చూడాలి. ఇంత చాలా బాగుందన్నమాట ఈ పిక్చరు.
పక్కా చూడాలి. బాగుంది,
ఎందుకంటే ఇలాంటి పిక్చర్స్ తీయాలా, చాలా బాగుందన్నమాట. ఎందుకంటే జనరేషన్ తెలియదు, ఇప్పుడు ఉన్న జనరేషన్ చూడాలి అంటే ఇలాంటి సినిమాలు చూడాలి.
ఇలాంటి సినిమా ప్రెసెంట్ జనరేషన్ కి సెట్ అయ్యేటట్టు అనిపిస్తుంది.
చాలా బాగుందన్నమాట. అన్ని అందరికీ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చూడొచ్చు అనమాట. మంచిగా ఉందన్నమాట ఈ సినిమా, చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు చూడాలి.
ఆ
చూడకపోతే వాళ్ళు మిస్ అయితే చాలా ఇక ఫెయిల్యూర్ అయినట్టే వాళ్ళు.
ఫెయిల్యూర్ అయినట్టు.
చూడాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. Very good.
ఇప్పటి తరాలకి ఫ్యామిలీ యొక్క విలువ తెలవాల. అలా ఉంది
తెలియాలి,
ఫ్యామిలీని ఎలా
సినిమా, బాగుంది.
సినిమా చూసి తెలుసుకుంటారంటారు.
చూసుకోవాలి, అన్నయ్య అన్నయ్యల్ని వదిలిని ఎలా చూసుకోవాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, అన్నయ్యల్ని వదిలిని అన్ని అన్నీ ఉన్నాయి, బాగుంది.
ఆ ఓకే, అన్ని అన్ని విలువలు ఉన్నాయి ఈ సినిమాలో. ఓకే, thank you. ఎలా అనిపించింది?
Hi, super madam, super super.
ఆ ఎవరు యాక్టింగ్ బాగుంది?
మా దేవరకొండ, ఇంకెవరి యాక్టింగ్ బాగుంటుంది?
vijay deverakonda.
సూపర్ దేవరకొండ, చాలా చాలా బాగుంది.
హీరోయిన్ ఏమంత లేదా?
హీరోయిన్ కూడా చాలా చాలా బాగుంది హీరోయిన్ కూడా. కానీ
అంటే ఏ టైప్ ఆఫ్ పిక్చర్ అంటే చాలా మంది ఫ్యామిలీ ఫ్యామిలీ అంటున్నారు. సో ఓన్లీ ఫ్యామిలీనా?
ఒక కొడుకు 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 ఎలా ఉండాలి ఇంట్లో, చాలా అసలు ఉగాది పండక్కి సూపర్ సినిమా ఇచ్చారు. ఇంకా చెప్పడానికి వీల్లేదు, డబల్ ధమాకా ఉగాది, చాలా చాలా.
ఓకే, అవునా? ఆహా. నువ్వు చూసావా?
ఆ సూపర్ ఉంది.
ఎలా అనిపించింది నీకు? నీకు ఏ సీన్స్ బాగా నచ్చినాయి?
అన్ని.
అన్ని సీన్స్ నచ్చినాయా? నీ ఫేవరెట్ సీన్ ఏంటి?
బాబాయ్ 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 క్యారెక్టర్ చాలా నచ్చింది,
బాబాయ్.
బాబాయ్ క్యారెక్టర్ నచ్చిందా నీకు?
చాలా నచ్చింది బాబాయ్ క్యారెక్టర్.
Okay, thank you, thank you.
నా ఫ్యామిలీ మొత్తం ట్వంటీ మెంబర్స్ వచ్చాము.
Twenty members వచ్చారా మూవీకి?
వా, మా మెయిన్ మా క్యారెక్టర్
వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
అంటే ఇట్లా ట్వంటీ మెంబర్స్ మూవీకి రావడం ఫస్ట్ టైమా?
Deverakonda two, మా family first time first time.
family Story కాబట్టి చూడడానికి వచ్చాం.
నాలుడు అవును, నాలుగు
ఓకే, ఫ్యామిలీ అనేసరికి చూడడానికి ట్వంటీ మెంబర్స్ వచ్చారు.
చూడాలి కూడా, ఫ్యామిలీస్ కలిసి చూడాలి కాబట్టి.
ట్వంటీ మెంబర్స్ కరెక్ట్ కౌంటింగ్ మొత్తం ఇక్కడే ఉన్నాము.
ఆహా, ఏరి మీ ఫ్యామిలీ అంతా ఒకసారి?
చాలా చాలా బాగుంది. ఎలా చెప్ నా ఫ్యామిలీ మొత్తం రండి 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 రండి, ట్వంటీ మెంబర్స్ రండి.
మీ ఫ్యామిలీ ఎంతమంది? ట్వంటీ రావాలి.
ఇంకా వెనకాలే ఉన్నారు.
ఫస్ట్ రేట్ ఇంకా వెనకాల ఉన్నారా?
చాలా ఉంది మేడం, ఎలా చెప్పాలి, ప్రతి ఒక్కరి ఇంట్లో మాత్రం అలాంటి దేవరకొండ అలాంటి కొడుకు ఉండాలి.
ఆ, అలాంటి దేవర
ఆ దేవరకొండ అలాంటి కొడుకు ఉండాలి మాకు చాలా.
కొడుకు ఉండాలంట.
అలా అని నా అల్లుడు మమ్మల్ని అందరినీ కష్టపడి ఈ సినిమా చూపించాలని చెప్పి మమ్మల్ని తీసుకొని వచ్చాడు.
ఓకే. ఆ, ఆ, అవునా? మీ అందరికి ఎలా అనిపించింది మూవీ?
సూపర్ ఉంది.
సూపర్ అనిపించిందా? యాక్టింగ్ ఎలా అనిపించింది vijay deverakonda?
Super, excellent.
Main గా మనకి సాంగ్స్ ఎక్కువ వింటాం కదా సీన్స్ కంటే, సాంగ్స్ ఎలా అనిపించాయి?
బాగున్నాయి, సూపర్.
బాగున్నాయా?
బాగున్నాయి.
అంటే ఏ type of songs? Romantic songs, family songs లేదా mass songs?
అలా లేకుండా మా family ఇంకంతే, ఇంకంతే, అందుకోసమే అంతే.
Completely family movie, romantic లేదు, ఫ్యామిలీ వచ్చి ప్రశాంతంగా చూసి వెళ్ళే మూవీ.
ఓకే, మీ ఫ్యామిలీ అందరు హ్యాపీయా? బామ్మగారు మీరు హ్యాపీయా?
హ్యాపీ.
ఫస్ట్ టైం వచ్చారా మూవీకి?
అవును,
ఫస్ట్ టైం వచ్చారు, హ్యాపీయా మీరు? చాలా హ్యాపీ.
హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ.
అందులో కూడా బాగుంది, అందుకనే
అవును, మీలాంటి బామ్మ ఉన్నారు కదా, ఛాన్స్ వస్తే మీరు కూడా చేస్తారు అట్లా యాక్టింగ్?
అలాగే అలాగే ఎంకరేజ్
చేస్తాం.
ఎలా అనిపించింది
చేస్తారు,
ఆమె ఎక్కువ చేస్తుంది
ఆ బామ్మగారు యాక్టింగ్?
బాగుంది.
ఇంకా మా మాతో ఎక్కువ చేస్తుంది ఆమె ఇంకా.
మా బామ్మ.
అవునా? అందులో ఆ బామ్మ, ఈ ఫ్యామిలీలో ఈ బామ్మ, అంతేనా?
ఎంకరేజ్.
అంతే.
సో జాగ్రత్తగా చూసుకోండి మరి మీ ఫ్యామిలీని, ఓకేనా?
మా అల్లుడికి చెప్పాలి thank you, ఎందుకంటే మా ఈ ఫ్యామిలీ సినిమా మా అందరిని చూడటానికి తీసుకొని వచ్చాడు. చాలా చాలా మా అల్లుడికి thanks.
ఓకే అండి, thank.
Hi, nice madam. Family entertain cinema, family అందరూ చూడొచ్చు, చాలా బాగుంది.
ఏ ఏజ్ వాళ్ళైనా చూడొచ్చా?
ఏ ఏజ్ వాళ్ళైనా చూడొచ్చు మేడం, అందరూ చూడొచ్చు.
హీరో ఉందిగా, నువ్వు కూడా అట్నే ఉన్నావు.
హీరోయిన్
చాలా బాగుంది మేడం. ఉమ్, చాలా బాగుంది.
ఏ ఏజ్ వాళ్ళైనా చూడొచ్చు, చిన్న కిడ్స్ దగ్గర నుంచి ఎవరైనా.
ఏ ఏజ్ వాళ్ళైనా చూడొచ్చు, చిన్న కిడ్స్ అందరు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
అంటే ఫ్యామిలీ యొక్క అదేంటి ఏమంటారు?
ఫ్యామ్ ఫ్యామిలీ మీనింగ్ ఏంటో చెప్పారు ఈ సినిమాలో. How is the family importance, only వైఫ్కి కాదు ఫ్యామిలీ మొత్తంకి ఇచ్చి ఆ హస్బెండ్ అనేది ఎలా కేరింగ్ చేయాలి, ఆల్ ఓవర్ the మొత్తం ఫ్యా భార్య రాగానే తనకు ఒక్కదానికే కాకుండా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ బాగా చూపించారు.
Thank you madam.
Thank you.
Thank you.
కొత్తగా ఉంది మేడం. దేవరకొండ గారి యాక్టింగ్ చాలా కొత్తగా ఉంది. ఫ్యామిలీ మూవీ.
అంటే ఏ స్టైల్ బాగుంది? ఓల్డ్ స్టైలా ఈ స్టైలా?
అంటే ఈ స్టైల్ కొంచెం బాగుంది.
ఈ స్టైలే బాగుంది.
ఆ, అంటే అది రొమాన్స్ కాబట్టి అది ఓకే.
ఈ దేవరకొండ గారు ఇలాంటి మూవీస్ కావాలా, అలాంటి మూవీస్ కావాలా?
టూ ఇన్ వన్ రెండు కావాలి.
రెండు
చాలా
రెండు చేసినా
కావాలి.
బాగుంది, చాలా బాగుంది, కొత్తగా ఉంది.
బాగుంటుంది. యాటిట్యూడ్ బాగుంటుంది, ఫ్యామిలీ స్టార్ కూడా బాగుంటుంది.
ఫ్యామిలీ ఎంటర్టైనర్ చాలా బాగుంది. ఇంకోటి కొంచెం డ్యాన్స్ కూడా చాలా బాగా చేశారు.
ఎంతమంది వచ్చారు మీరు ఫ్యామిలీ?
మేము ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉన్నారు సార్ వాళ్ళ తరపున.
దాదాపు దగ్గర దగ్గర ఇంతమంది వచ్చారా? ఫస్ట్ టైమా మీరు మూవీకి ఇలా రావడం?
థర్టీ ఫార్టీ మెంబర్స్. అంటే నేను ఫైవ్ ఇయర్స్ తర్వాత మూవీస్ తక్కువ చూస్తాను madam.
ఆ.
First time five years తర్వాత ఫస్ట్ టైం సినిమా.
అంటే మీకు ఎవరైనా చెప్పారా లైక్ ఈ సినిమాకి వెళ్ళండి అని చెప్పారా, మీరే వచ్చారా?
లేదు లేదు మేడం, యాక్చువల్గా మనకి కొంచెం దేవరకొండ అంటే కొంచెం అంటే అది అది ఏది మన అర్జున్ రెడ్డి ఇవి చూసిన తర్వాత ఒకసారి ఫ్యామిలీ ఎంటర్టైనర్ కదా చూద్దాం ఎట్లా ఉంటారని చెప్పేసి వచ్చాను.
ఆ, ఓకే, ఈ స్టైల్ కూడా ఒకసారి ఫ్యామిలీ.
సో చాలా బాగుంది, డ్యాన్స్ కూడా బాగా చేశారు.
ఓకే,
సో హ్యాపీ, చాలా బాగుంది.
యాటిట్యూడ్ మాత్రం తగ్గదు ఎప్పుడు, ఫ్యామిలీ స్టార్ అయినా.
అంతే దేవరకొండ అంటే. okay,
Thank you madam, absolute.
Thank you.
ఎలా అనిపించింది మీకు?
ఎలా అనిపించింది?
చాలా బాగుందండి మూవీ.
చాలా బాగుందా? అంటే ఆ మూవీలో హైలైట్ క్యారెక్టర్ ఏంటి?
హైలైట్ మృణాల్ ఠాకూర్.
ఆమెది హీరోయిన్ క్యారెక్టర్ హీరో డల్ అయిపోయాడా?
చాలా బాగుంది తన క్యారెక్టర్. అంటే సేమ్ ఇద్దరు బాగున్నారు. అంటే యాక్చువల్లీ లేడీస్కి ఎక్కువ హీరోయిన్స్.
అయిపోయిందండి, అయిపోయింది అయిపోయింది.
తన క్యారెక్టర్ చాలా నచ్చింది నాకు.
క్యారెక్టర్ బాగా మీకు ఎలా
నచ్చింది.
చాలా బాగుందండి. చాలా
అందులో ఒక బామ్మ క్యారెక్టర్ ఉంది, అది ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. మీకు ఛాన్సెస్ చేస్తారా బామ్మ క్యారెక్టర్? ఎంతమంది వచ్చారు ఫ్యామిలీ?
ఇక మేము ఫ్యామిలీ మొత్తం
ఇంకా కింద కూడా ఉన్నారండి.
ఎంతమంది వచ్చారు?
మొత్తం ట్వంటీ మెంబర్స్ వచ్చాము.
ఫస్ట్ టైం మీరు ట్వంటీ మెంబర్స్ ఫ్యామిలీకి రావడం?
First time, first time.
First film.
Actually మా అన్న మా మా అన్న
చెప్పారా రమ్మని? మీరు వచ్చారా?
కొడుకు తీసుకొచ్చాను.
మా అన్న vijay deverakonda.
మా ఉదయ్ ఫ్యాన్స్.
అగో మా అన్న, అగో మా అన్న fans association, Deverakonda Deverakonda fans association.
ఫ్యానా మీరు? ఫ్యాన్ అంటే మరి వెనకాల వెనకాల ఉండిపోతారు.
అలా ఏం లేదు, ఫ్యామిలీ అందరు అవును, ఫ్యామిలీ అందరినీ తీసుకున్నాం.
మీరు motivate చేసి తీసుకొచ్చారా? అవునా? ఇంతకుముందు చూసారా మీరు? ఫస్ట్ టైం?
ఫస్ట్ రోజు చూసాను, టూ టైమ్స్ చూసాను.
ఫ్యామిలీతో వచ్చారు. సో మన ఈ ఉగాదికి వచ్చిన మూవీ ఎలా అనిపించింది?
వీళ్ళని అడగాల.
బాగుంది, బాగుంది. ఫ్యామిలీ
ఎప్పుడు ఇంట్లో సీరియల్స్ చూసి చూసి సినిమా ఎలా అనిపించింది?
బాగుంది, వచ్చినాం.
సినిమా చూద్దామని వచ్చారు. ఓకే, దాన్ని మరి హ్యాపీయా మీరందరూ?
హ్యాపీగా ఉన్నాం.
ఓకే అండి, thank you so.